ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పాటి మీద గుంపు తండాలో ఊరి మధ్యలో పూర్వకాలం నుంచి ఉంటున్న పాడుబడ్డ బావి వ్యర్థ పదార్థాలతో నిండిపోయిన వలన కుళ్ళు వాసనతో వాటితో విష జ్వరాలు రావడం ఊరిని కలవర గుంపు మీద ఉన్న బావి ఓనర్ మాట్లాడుతూ నాకు తగిన స్తోమత లేక దానిని ఎన్నోసార్లు గ్రామ పంచాయతీకి విన్నవించుకున్నానని ఆయన అన్నారు అదే విధంగా గ్రామస్తులు కూడా మాట్లాడుతూ ఊర్లో ఎక్కడ ఫంక్షన్ జరిగినా కూడా డంపింగ్ యార్డ్ ఉన్నా కూడా ఉపయోగం లేదని అదే విధంగా ఊర్లో ఉన్న వ్యర్థ పదార్థాలను పాడుబడ్డ బావిలో వేస్తున్నారు ఇప్పటి నుంచి అయినా ఊరు బాగు కోసం మేము కూడా పళ్లుమార్లు గ్రామ పంచాయతీ సెక్రటరీ చెప్పగా తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నారని కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా అడిగినా కూడా ఏమీ ఇవ్వట్లేదని వాళ్ళు ఈ విధంగా వాపోయారు జిల్లా సింగరేణి మండలం శివారు మీద గుంపు గ్రామ పంచాయతీ మాది మా మీద గుంపు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ నూట వేలు గల భూమిలో మాకు గత యాభై సంవత్సరాల క్రితం ఒక బావి తిప్పించడం జరిగింది ఆ బావి ఒక ముప్పై సంవత్సరాల వరకు నేను మా మంచి సాగులోనే ఉన్నది తర్వాత అది మాకు మీ బోర్ వ్యవస్థ వలన బోర్ ఇప్పించుకోవడం జరిగింది ఆ బావిలో అత్తనే శిథిలావస్థలోనే పడి అది బూడిపోవడం జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుంటే విష జ్వరాలు సోకి చాలా మందికి దా దోమలు పెడతా ఎక్కువ వల్ల అది విషంగా మారుతుంది బావి తక్షణమే గవర్నమెంట్కి స్పందించిన ఆల్రెడీ మేము గ్రామ పంచాయతీ సెక్రటరీకి తెలియజేసినాము సర్పంచ్ గారికి తెలియజేసినాము నిర్మాణం ఆల్రెడీ గుడిపిస్తామని కూడా చెప్పారు వాళ్ళు ఇప్పటివరకు ఆ నిర్మాణం కూడా జరగలేదు గవర్నమెంట్ తక్షణమే స్పందించి మాకు కోరుకుంటాను అదేవిధంగా మొత్తం విష జ్వరాలు వస్తూ ఉన్నాయి ఊర్లో గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మేము పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా కనీసం బ్లీచింగ్ చల్లే పరిస్థితి లేదు ఇప్పుడు ఊర్లో ఎవరి ఇంట్లో చూసినా ప్రతి ఇంట్లో దోమలు వచ్చి జ్వరం వస్తూ ఉంది మేము ఎవరికి చెప్పించినా పట్టించుకునే పరిస్థితి లేదు సార్ కావున మా గ్రామంలో అది ఒక బిల్డింగ్ పక్కనే ఉంది ఆ బిల్డింగ్ కూడా కూలిపోయే పరిస్థితి ఉంది శీతావలసంగా మారుతుంది అక్కడ పక్కన బాయ్ టైప్ మారి ఊళ్ళో చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ దానికి స్పందించి సెక్రటరీ గారు గవర్నమెంట్ గారు స్పందించి ఆ బాయిని బుడిపించి మా ఊర్లో జ్వరాలు రాకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం సార్ ఇంకో విషయం ఏంటంటే సార్ ఆ బావిలో ఇప్పుడు ఎండాకాలం ఎవరైనా ఏమైనా పెళ్ళిళ్ళు చేసినా శుభకార్యాలు చేసినా చెత్త జరం వచ్చి దాంట్లో చేస్తూ ఉంటారు సార్ ఆ బావిలో ఉన్న చెత్త మొత్తం ఇప్పుడు గుళ్ళు వాసన వచ్చి ఆ ఇంటి పక్కన దగ్గర దగ్గర ఐదారు ఇళ్ళ పక్కన అది చాలా ప్రభావంగా ఉంది సార్ అక్కడ పక్కన షాపులు కూడా ఉన్నాయి సార్ షాపులు వెళ్ళే వాళ్ళకి కూడా జ్వరాలు వస్తూ ఉన్నాయి సార్ బెంగు జ్వరాలు దోములు బాగా గుడ్లు పెరిగి లోపల విష జ్వరాలు చాలా వస్తూ ఉంది పాటి మీద గుంపులో మా సెక్రటరీ గారికి ఎన్నిసార్లు చెప్పినాం మేము మా ఎంపీడీఓ గారికి కూడా చెప్పినాం సార్ బావి విషయంలో గతంలో ఇప్పుడు సపంచ్ గారు కూడా రాజు రాజీనామా ఆయన కూడా ఆయనకు గతంలో చెప్పుకున్నాను ఆ గురించి నా గ్రామంలో సిగ్నల్ వ్యాధులు కూడా చూడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్ ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పాడిమీరు గుంపు గ్రామ పంచాయతీ మాది అక్కడ మాది యాభై సంవత్సరాల క్రితం నా ఇంటి పక్కనే నాదే బిల్డింగ్ ఉంది అక్కడ చిన్న చిన్న మనవాళ్ళు మనవరాలు నాకు ఉన్నారు ఆ బావి మొత్తం పాత వ్యవస్థలో పడి మొత్తం మురుగు వాసన వస్తుంది దానివల్ల గ్రామంలో మొత్తం టోటల్గా మొత్తం విసజ్జరాలు వచ్చి భారే పడ్డారు గురంతా సెక్రటరీకి చెప్పినా బ్లీచింగ్ పౌడర్ ఇవ్వన్న ఇవ్వట్లేదు ఇప్పటికే మూడు సార్లు నాలుగు సార్లు బతిలాడినా ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు బ్లీచింగ్ పౌడర్ చల్లుతాం చల్లుతాం అంటే చల్లట్లేదు సెక్రటరీ గారు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ అలాగే వేపిస్తాం ఎల్లుండి ఇస్తాం అని బ్లీచింగ్ పౌడర్ అంటారు కానీ ఇవ్వట్లేదు వచ్చి చూడట్లే దాన్ని ఎవరు రెస్పాన్సిబుల్ చేయట్లేదు మీరు కూడా స్పందించి ఈ బావిని గుడిపించి ఆ ఇల్లు ఇప్పుడు దాని దాదాపు మేము కోటి రూపాయలు పెట్టి కట్టించాము ఆల్రెడీ కూలిపోయే వ్యవస్థలో ఉంది ఇల్లు మొత్తం బావి మొత్తం వరిలి కిందికి వచ్చేసింది మొత్తం ఆ పారి కూడా కిందికి వచ్చేసింది రేపు వీళ్ళింట్లో కూలిపోయే పరిస్థితిలో ఉంది దాన్ని గవర్నమెంట్ వల్ల ఈ సెక్రటరీ వీళ్ళంతా గ్రామ పంచాయతీల సెక్రటరీ దీన్ని స్పందించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి దీన్ని గుడిపియాలని కోరుతున్నాం నేను ఇట్లా పాటమీద గుంపు గ్రామ పంచాయతీ సెక్రటరీ అండి అది ఎవరు ఏదైతే నిరుపయోగంగా ఉన్న బాయి ఉందో అది ఇంతకుముందు వ్యవసాయ బాయి అది ఆ వ్యవసాయ బాయికి సంబంధించిన దానికి ఎదురుగా ఒక షాప్ ఒకటి ఉంది షాప్ నడిపిస్తున్నాడు ఒక అబ్బాయి గురా వాళ్ళ అబ్బాయి గున్ అనేది ఆయన ఆయన చికెన్ షాపు తర్వాత కొన్ని బెడ్ షాపు అన్ని నడిపించుకుంటున్నాడు అక్కడ అయితే ఈ వర్షాకాలంలో నీళ్ళు అక్కడికి చేరి ఆ దాంట్లో వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర బాటిల్స్ అన్నీ వేస్టేజ్ చేయడం వల్ల ఆ బాయ్ అంతా మురుగు మురుగుగా తయారైపోయింది అది అయితే వాళ్ళు నాకు కంప్లైంట్ చేయడం జరిగింది ఇట్లా నాకు ఒకసారి చెప్పారు వాళ్ళు సార్ నాకు బస్తా బ్లీచింగ్ పౌడర్ కావాలి మేము అది బాయిల్ చేసుకుంటామంటే అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి అది బాగా మా వాసన వస్తుంది బాయ్ అని చెప్పారు వాళ్ళు అంటే మీరు మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా మూడు నాలుగు ఇల్లు ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారు కదా మీరు మీరు ఒక కంప్లైంట్ రాసివ్వండి కంప్లైంట్ లోపల నాకు రాసి సంతకాలు పెట్టిస్తే ఆ బావి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను పిలిపించి వాళ్ళకి నోటీస్ చేసి వాళ్ళతో మాట్లాడి దాని పరిష్కార మార్గం చేద్దాము వాళ్ళు మాకు బాయ్ అవసరం లేదు మాకు బాయ్ దాంతో సంబంధం లేదు అనుకుంటే దాని పై అధికారులకు తెలియజేసి దాన్ని పూడిపించే మార్గం చేద్దామని చెప్పేసి ఆ గూగుల్లో సచిన్ అనే ఆ బాయికి నేను చెప్పాను కంప్లైంట్ రూపంలో నాకు ఆసింది అని చెప్పేసి నేను పది పదిహేను రోజుల్లో చెప్పా పది పదిహేను రోజుల క్రితమే చెప్పిన దానికి ఆయన స్పందించలేదు అయితే ఆ బాయి మనం పూడ్చొచ్చు కానీ లే అది ఆ బాయ్ అనేది నలుగురు అనాథములు ముగ్గురు అనాథముల పొత్తులు ఉందట బాయ్ అది బాయ్ ఏదైతేందో దాన్ని చేస్తే ఎవరైతే